హలో అండి, welcome to Vantalammi. నేను మోనిక. సాంబార్ పొడి వేసి bangaladumpa ఇంకా బీన్స్ ఫ్రైని డిఫరెంట్ టేస్ట్తో ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు చిటపట్లాడేటప్పుడు ఒక ఎండుమిర్చి అలాగే 2 పచ్చిమిర్చి సన్నగా చీల్చుకుని వేసుకుంటున్నాను. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే అల్లం తరుగు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత నేను ఒక పెద్ద bangaladumpa తీసుకుని ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను క్యూబ్స్ లాగా. వీటిని ఈ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంపలు కట్ చేసుకుని వాటర్లో వేసి ఉంచితే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. అయితే మనం ఈ bangaladumpa ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెట్టకూడదు. ముందే ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మంచి కలర్ అయితే వస్తుంది. బయట నుండి క్రిస్పీగా, లోపల నుండి సాఫ్ట్గా ఉంటుంది పొటాటో వచ్చేసి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో పొటాటో వచ్చేసి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకొక నిమిషం మగ్గించుకుని ఒక కప్పు బీన్స్ ఇప్పుడు వేసుకుంటున్నాను. బీన్స్ వచ్చేసి 1 ఇంచ్ సైజులో కట్ చేసుకున్నాను నేను. ఈ బీన్స్ కూడా వేసి ఒకసారి కలగలుపుకుని మూత పెట్టేసి కుక్ చేసుకుందాము. 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా చూసుకోవాలి. bangaladumpa బీన్స్ కనుక మనం ఒకేసారి కలిపి వేసేస్తే బీన్స్ త్వరగా కుక్ అయిపోతాయి. bangaladumpa వచ్చేసి ఎక్కువ టైం పడుతుంది మనకి కుక్ అవటానికి. అందుకే bangaladumpa సగం కుక్ అయిన తర్వాత బీన్స్ వేసుకోవాలి. ఇలా మూత పెట్టి మనం కుక్ చేసుకోవాలి. అవసరమైనప్పుడల్లా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఇప్పుడు బీన్స్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయండి. నేను ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూనున్నర కారం, ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని వీటన్నిటినీ కలిసేలాగా ఈ ఫ్రైకి పట్టేలాగా కలుపుకుంటున్నాను. ఇలా కలిపిన తర్వాత చెప్పాను కదా సాంబార్ పొడితో మనం ఈ ఫ్రై చేసుకుంటున్నామని. ఇప్పుడు ఒక ముప్పావు స్పూన్ వరకు నేను సాంబార్ పొడి తీసుకున్నాను. ఈ సాంబార్ పొడి కూడా వేసి ఇలా కలుపుకుంటున్నాను. మీరు ఒకవేళ సాంబార్ పొడి నచ్చకపోతే గరం మసాలా వేసుకోండి. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటే వేసుకోండి. సాంబార్ పొడితో చేస్తే కనుక ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇలా సాంబార్ పొడి కూడా వేసి ఒక్కసారి మూత పెట్టేసి ఒక అర నిమిషం పాటు ఉంచుకుని కలుపుకుని 2 స్పూన్లు నీళ్లు వేసుకుంటున్నాను. లేదంటే చేత్తో పై పైన ఇలా చిలకరించేసుకునైనా మూత పెట్టేసుకోవచ్చు. ఈ మూత పెట్టేసేసి మనం ఒక 10 నుండి 20 సెకండ్ల పాటు వదిలేద్దాము. తర్వాత కొత్తిమీర తరుగు వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక అర నిమిషం పాటు మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసేయటమే. అంతేనండి, మనకి ఫ్రై రెడీ అయిపోయింది. ఈ ఫ్రై చాలా పొడి పొడిగా ఉంటుంది, ఆయిల్ అనేది అసలు కనిపించదు. టేస్ట్ కూడా సాంబార్ పొడి వలన ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. రసం కాంబినేషన్లో చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ ఫ్రైని ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మీరు ఒకవేళ మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.